కేర్ హాస్పిటల్స్ అరిలోవా, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటిసారిగా పూర్తి టోటల్ రోబోటిక్ ప్రోక్టోకోలెక్టమీని విజయవంతంగా పూర్తి చేయడంతో రోబోటిక్ సర్జరీలో అగ్రగామిగా నిలిచింది. తీవ్రమైన వ్రణోత్పత్తి పెద్ద ప్రేగు శోథతో బాధపడుతున్న 25 ఏళ్ల మగ కుర్రవాడికి సుమారు 5 గంటల సేపు ఈ ప్రొసీజర్ను చేశారు. తరచుగా పొత్తి కడుపును ఓపెన్ చేసే ఈ సాంప్రదాయక శస్త్రచికిత్సల వలె కాకుండా, ఈ సంచలనాత్మక రోబోటిక్ టెక్నిక్ ఒక అసమానమైన మినిమల్లీ ఇన్వాసివ్ సొల్యూషన్ను అందించింది. శస్త్రచికిత్స సంరక్షణలో కొత్త ప్రపంచ ప్రమాణాన్ని నెలకొల్పింది. డాక్టర్ బిశ్వ బసుదాస్, సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్, రోగి యొక్క ప్రయాణం మరియు ప్రక్రియ గురించి మాట్లాడుతూ, రోగి దీర్ఘకాలిక మల రక్తస్రావం, రక్తహీనత మరియు స్టెరాయిడ్స్ పై ఆధారపడడం వంటి బలహీనపరిచే పరిస్థితితో 3 సంవత్సరాలు పోరాడారు. దీర్ఘకాలిక చికిత్స మరియు రక్త మార్పిడి ఉన్నప్పటికీ అతని లక్షణాలు కొనసాగాయి. శస్త్రచికిత్స జోక్యం అవసరం మేరకు రోబోటిక్ సర్జరీని ప్రభావితం చేస్తూ, కేర్ హాస్పిటల్లోని బృందం ఈ ప్రాసెసర్ని చేయడం ద్వారా అసాధారణమైన ఘనత, రోగి యొక్క అతి తక్కువ రికవరీ సమయం, పెద్ద కోతలు లేకుండా మెరుగైన ఫలితాలను సాధించారు. కేర్ హాస్పిటల్స్లో అందుతున్న రక్షణకు రోగి చాలా కృతజ్ఞతలు తెలిపాడు. "నేను చాలా సంవత్సరాలుగా ఈ బాధాకరమైన పరిస్థితితో జీవిస్తున్నాను. ఇది రోజువారీ కార్యకలాపాలను కూడా కష్టతరం చేసింది. నేను ఈ అధునాతన రోబోటిక్ సర్జరీ గురించి తెలుసుకున్నప్పుడు నేను ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నాను. వైద్యులు చూపిన శ్రద్ధ మరియు ఖచ్చితత్వం నాకు ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చాయి మరియు ఇప్పుడు నేను జీవితంలో రెండవ అవకాశం పొందగలిగానని భావిస్తున్నాను. త్వరగా కోలుకోవడం మరియు పెద్ద కోతలు లేకపోవడం ఆశ్చర్యకరం. వారి నైపుణ్యం మరియు మద్దతు కోసం కేర్ హాస్పిటల్స్లోని మొత్తం బృందానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను" అని అతను చెప్పాడు. ఈ అసాధారణ విజయం గురించి మిస్టర్ మయూక్ చౌదరి, సిఓఓ, కేర్ హాస్పిటల్స్ విశాఖపట్నం మాట్లాడుతూ, "ఈ విధానం సంక్లిష్టమైన శస్త్రచికిత్స సవాళ్లను ఎదుర్కోవడంలో రోబోటిక్ టెక్నాలజీ యొక్క పరివర్తన సామర్థ్యాలను ప్రదర్శిస్తుంది. వైద్యపరమైన ఆవిష్కరణల సరిహద్దులను ముందుకు తీసుకురావడానికి మరియు అత్యుత్తమ విజయానికి సర్జన్లు మరియు మొత్తం వైద్య బృందానికి నా హృదయపూర్వక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. వారి అంకిత భావం మరియు నైపుణ్యం ఈ చారిత్రాత్మక మైలురాయిని సాధ్యం చేసింది మరియు శస్త్రచికిత్స నైపుణ్యంలో కొత్త బెంచ్ మార్కులను నెలకొల్పింది. ఆధునిక వైద్యంలో సాధ్యమయ్యే వాటిని పునర్నిర్వచించడానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడంలో దాని అంకిత భావాన్ని నొక్కి చెప్పడం ద్వారా అధునాతన ఆరోగ్య సంరక్షణ అగ్రగామిగా కేర్ హాస్పిటల్ స్థితిని ఈ విజయం బలోపేతం చేస్తుంది.
కేర్ హాస్పిటల్స్ గురించి: భారతదేశంలోని ప్రముఖ హెల్త్ కేర్ ప్రొవైడర్లలో ఒకటైన కేర్ హాస్పిటల్స్ ప్రత్యేకతల పరిధిలో ప్రపంచ స్థాయి వైద్య సేవలను అందించడానికి కట్టుబడి ఉంది. రోగి కేంద్రీకృత సంరక్షణ, ఆవిష్కరణలు మరియు కమ్యూనిటీ ఆరోగ్య కార్యక్రమాలపై బలమైన దృష్టితో భారతదేశంలో ఆరోగ్య సంరక్షణ ప్రమాణాలను అభివృద్ధి చేయడంలో కేర్ హాస్పిటల్స్ కీలక పాత్ర పోషిస్తూనే ఉన్నాయి. కేర్ హాస్పిటల్స్ గ్రూప్ భారతదేశంలోని 6 రాష్ట్రాల్లోని 7 నగరాల్లో 17 ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను నిర్వహిస్తుంది. హైదరాబాద్, భువనేశ్వర్, విశాఖపట్నం, రాయ్పూర్, నాగపూర్, ఇండోర్లలో నెట్వర్క్ ఉనికిని కలిగి ఉంది.
3 years, because whole of his large intestine, పెద్ద పేగులు, was diseased, ulcerated, bleeding was coming, and the doctors were giving steroids for long term. So he was fed up, the children, the mother, father, because such a young man with bleeding through the stool passage every time, taking steroid tablets and its own side effects. So he came for surgery. For doing that, usually we have to cut open, remove the whole of the intestine, large intestine, whole of the large intestine, make small intestine, join it to the anal canal, the lowermost part of the intestine, and make a stool passage here. Nowhere in the world people have done without cutting open. And here is a patient on the post of day 6. I'll show you there is no hole anywhere. And he is absolutely okay. And he will tell his own experience to you. And here we goes forward, helping people doing the same surgery without cutting open their abdomen, sending them home as soon as possible, safely, bloodlessly, and with pain-free, and with almost the same cost. So that's why we are here. After this, you can ask us questions and get it clear. Now I'll give it to our whole practice is robotic at almost the same cost of laparoscopy and open. And I'll give it to Dr. Bhavani. She will show the videos how you do the
Videos.
presentation.
Yes sir,
Slides on. Go to this.
తగ్గిపోతుంది కదా మోషన్ నుంచి అని కొలనోస్కోపీ చేశారు. కొలనోస్కోపీలో పేగంతా ఒలిచిపోయి ఎక్కడెక్కడ బ్లీడింగ్స్ వెళ్తూ ఉండేవి. సో అక్కడి నుంచి ముక్క పరీక్ష తీసి పరీక్షకు పంపించారు. ఆ పరీక్షలో అల్సరేటివ్ కొలైటిస్ అని తేలింది అబ్బాయికి. సో దానికి మెడికల్ మేనేజ్మెంట్ అని అక్కడ ఒక 3 ఏళ్ల నుంచి మెడిసిన్స్ తీసుకుంటున్నాడు. ఇది ఒక లైక్ ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అండి అల్సరేటివ్ కొలైటిస్ అనేది. దాంట్లో జనరల్గా బాడీ ఇమ్యూనిటీ ఓవర్గా రెస్పాండ్ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో దాన్ని సప్రెస్ చేయడానికి స్టెరాయిడ్స్ ఇవ్వాలి. సో అలా అబ్బాయి 3 ఇయర్స్గా స్టెరాయిడ్స్ వాడుతూ ఉన్నాడు. వాడినప్పుడు బాగుంటుంది, మళ్ళీ ఆపేగానే మళ్ళీ బ్లీడింగ్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈ అబ్బాయికి ఎవరో చెప్పారు, ఆల్రెడీ మేము ఒక పేషెంట్కి సర్జరీ సర్జరీ చేసాం వాళ్ళ ఊర్లో అబ్బాయికి. ఇక్కడ డాక్టర్ గారు బాగా చూస్తారు, దాస్ గారి దగ్గరికి వెళ్ళండి అంటే సార్ దగ్గరికి వచ్చాడు అబ్బాయి 2 వీక్స్ బ్యాక్ ఓపీడీకి. సో టెస్ట్ అవి చూసాము, అబ్బాయికి చెప్పాము మెడికల్ మేనేజ్మెంట్లో అయితే టెంపరీ, సర్జికల్ ట్రీట్మెంట్ చేసుకుంటే బెటర్ అని చెప్పాం. సో అబ్బాయికి అన్ని ఆప్షన్స్ చెప్పాము, రోబోటిక్ సర్జరీతో పాటు open surgery, laparoscopy, robotic. So robotic వల్ల అడ్వాంటేజెస్ అవి చెప్పాము. ఎందుకంటే అబ్బాయి చిన్న కుర్రోడు, చేపలు అవి పట్టుకుంటాడంట కేరళలో. సో మొత్తం కట్ చేసేకి చాలా రోజులు హాస్పిటల్లో ఉండడం, ఆ అబ్బాయి వర్క్కి వెళ్ళకపోవడం ఇవన్నీ జరుగుతాయని రోబోటిక్ చెప్పాం. కాస్ట్ కూడా చెప్పాము, వాళ్ళు బేర్ చేసుకోగలరండి పర్వాలేదు మాకు అదే కావాలంటే వాళ్ళు రోబోటిక్ ఓకే అన్నారు. సో 2 వారాల తర్వాత లాస్ట్ వీక్ వచ్చాడు సర్జరీ కానీ అడ్మిట్ చేసాము. సో నెక్స్ట్ డే సర్జరీ చేసాం. ఇక్కడ అలా పట్టుకున్నాం కదా, అది పెద్ద పేగు స్టార్ట్ అవుతుంది.
Though basically the surgeons will sit in a console and will operate. These are the instruments which will be automatically working and controlled by the console surgeons. So these instruments are robotic instruments. They're going to the particular area and removing the colon slowly.
అదంతా పెద్ద పేగు అండి, అక్కడి నుంచి తీసేస్తున్నాం. Ascending colon, transverse colon, descending colon అని 3 భాగాలు ఉంటాయండి. మేము ఇప్పుడు అసెండింగ్ నుంచి అలా ట్రాన్స్వర్స్కి వెళ్ళాం. పేషెంట్ పేరు చెన్నయ్య.
There. Now you ask his experience.
ఒకసారి
Hi అండి. చర్చి నా 3 ఏళ్ళు అవుతుందండి.
మీ పేరు?
3 సంవత్సరాలు అవుతుంది. వెనక ప్రతి హాస్పిటల్కి వెళ్తున్నానండి. వెళ్తుంటే పైల్స్ అనుకుని ఆపరేషన్ చేసేస్తున్నారు, ఏటి లేదనుకుని మళ్ళీ పంపించేస్తున్నారండి. ఒక సోమ హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ కొలనోస్కోప్ తీస్తే మెడిసిన్తో వాడుకొని 3 నెలలు ఉంటుందండి. 3 నెలలు ఉంటే ఆ మెడిసిన్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఇలాగే అయిపోయింది. ఇలాగే అయిపోయిన తర్వాత ఇంకా మా మామ ఉంటారు అండి. మామ ఉంటే ఇక్కడికి వచ్చి ఉంటారు. ముందు ఆపరేషన్ చేసి ఉంటారు అన్నయ్యకి. ఆపరేషన్ చేస్తే ఇక్కడ తగ్గింది అనుకుని మామయ్య కనుక్కొని వచ్చాం సార్ దగ్గరికి. సార్ దగ్గరికి వస్తే ఇక్కడ ఆపరేషన్ అనుకుని చెప్పారండి. చెయ్యి ఆపరేషన్, మిషన్ ఆపరేషన్ అంటే రోబోటిక్ ఆపరేషన్ అన్నారు. రోబోటిక్ ఆపరేషన్ అంటే రమ్మన్నారు. వారం తర్వాత వచ్చామండి. ఆపరేషన్ చేయగానే బాగా ఇప్పుడు తగులుతుందండి. బ్లడ్ రాదు, ఏటి రాదు. ఊరి నుంచి వచ్చినాం, ఒడిశా నుంచి, డీగిపూర్ అండి. పేరు చిన్నయ్య అండి.
సర్జరీకి అన్నిటికీ ఓపెన్ సర్జరీలే ఉంటుందండి. ఆరోగ్యశ్రీలో అట్లా అడ్వాన్స్ ప్రొసీజర్స్ ఏవి లేవండి. సో పేషెంట్ ఎక్స్ట్రాగా రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్ వరకు వాళ్ళకి రోబోట్ కావాలన్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్ట్రా రోబోటిక్ అయ్యే ఖర్చు పెట్టుకున్నారు. మిగతాదంతా వాళ్ళకి బిఎస్కేవై కార్డు ఉంది, కార్డులో కవర్ అయింది.
మేడం, ఈ సర్జరీకి ఎంత మొత్తం అయింది?
సామాన్యుడు చేసుకోవడానికి
అలా అంటే
అంటే ఇప్పుడు ఎఫోర్డ్ చేసుకునే
2.3
అంటే మామూలుగా ఇది క్యాష్లో అలా చేయించుకుంటే 3.5 లక్షల వరకు అవుతుందండి. వాళ్ళకి కార్డు ఉంది కాబట్టి కార్డు కాకుండా ఎక్స్ట్రాగా రోబోట్ ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళకి అమౌంట్ పే చేసుకున్నారు. మిగతా మందులు, హాస్పిటల్ అన్నీ వాళ్ళ కార్డులో కవర్ అయింది.
ఓన్లీ సర్జరీ పర్పస్ 3 lakhs అవుతుంది.
3.5 lakhs అండి క్యాష్లో చేయించుకుంటే.
మేడం, ఇలాంటి సర్జరీస్ చాలా మటుకు రోబోటిక్ సర్జరీలు చాలా చాలా హాస్పిటల్లో జరిగాయి. మొట్టమొదటి
Going robotic program.
So ఈ సర్జరీ ఇప్పుడు ఏదైతే
నార్మల్ రోబోటిక్ సర్జరీ 1 అవర్లో అయిపోతుంది. ఈ పెద్ద సర్జరీ కదా, 3-4 అవర్స్ పడుతుంది సేమ్ టైంలో. బట్ నార్మల్ ఓపెన్ సర్జరీ వస్తే 15 days 20 days పడుతుంది.
లిమిట్ ఏమైనా ఉందా?
ఏజ్ లిమిట్ యూజువల్గా మిడిల్ ఏజ్లో అల్సరేటివ్ కొలైటిస్ అవుతుంది.